అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గం కోరుకుంట్ల గ్రామంలో N R I Reddy's associations Kuwait president Y S R Congress party government councillor P Ramachandra Reddy ఆధ్వర్యంలో బస్సు యాత్ర రెండవ తేదీ నుంచి మొదలుకొని కువైట్ గల్ఫ్ దేశం నుంచి ఇండియాకు నాలుగు వందల మంది ప్రవాస ఆంధ్రులు మన జగన్మోహన్ రెడ్డి రాబో సార్వత్రిక ఎన్నికలలో అత్యధిక మెజారిటీతో గెలిపించుకోవాలని ఈ కార్యక్రమంలో భాగంగా ఈ రోజు కొల్లకుంట గ్రామంలోని విలేకరుల సమావేశం నిర్వహించి విపి రామచంద్రారెడ్డి ఎన్ఆర్ఐ బృందం మీడియా సమావేశంలో B H Ilyas Gulf convener Mummadi Balareddy మరియు Gulf co convener Govinda Nagaraju, Gulf adviser A P N R T S regional coordinator Maheshwar Reddy, Kuwait convener Ramana Yadav, Munnuru Chandrasekhar Reddy, Marri Kalyan government convener V P Ramachandra Reddy ఆధ్వర్యంలో ఎన్ఆర్ఐ పోవే పోలి గంగిరెడ్డి, గవర్నమెంట్ కౌన్సిలర్ లక్ష్మీప్రసాద్ యాదవ్, కోరుకుంట్ల గ్రామంలోని వైస్ సర్పంచ్ రూపేష్ రెడ్డి వారు మాట్లాడుతూ మన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చేపట్టిన అభివృద్ధి పథకాలు అందుబాటులో ప్రజలకు ఉండి మళ్లీ అధికారంలోకి మరెన్నో అవకాశాలు కల్పించేందుకు మన జగన్మోహన్ రెడ్డిని సీఎంగా చేసుకునేందుకు ఎన్ఆర్ఐ బృందం ఇండియాకు బయలుదేరి వచ్చిందని, ఎంతో మంది జీవనోపాధి కోసం కువైట్ వెళ్లి కరోనా టైంలో కష్టకాలంలో ఈ సంస్థ ద్వారా ఎన్నో సేవలు అందించి అలాగే మన P P Mithun Reddy N R I Reddy association తరపున సహాయం చేయటం, ఇలాంటి వ్యక్తిని అత్యధిక మెజారిటీతో గెలిపించుకోవాలని మేము సిద్ధంగా ఉన్నామని, మోసపూరితమైనటువంటి చంద్రబాబు నాయుడు మాటలు నమ్మకండి అంటూ తల్లిబుల్లి మాటలు చెప్పి ప్రజలను మభ్యపెట్టే నాయకుడు మనకు అవసరం లేదు అంటూ ఈ సందర్భంగా కువైట్ రెడ్డిస్ అసోసియేషన్ తరపున తెలియజేస్తూ జగన్మోహన్ రెడ్డికి మేమందరం అండగా ఉండి ఆయనను గెలిపించుకుంటామని ఈ సందర్భంగా వారు తెలియజేశారు.
అతనికి అభినందనలు తెలియజేస్తూ మరియు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ప్రతి విషయంలో కూడా కొల్లకుంట గ్రామస్తులు కువైట్లో ఏ విషయం ఉన్నా, ఏ వెల్ఫేర్లో ఉన్నా కానీ, ఎవరికైనా సహాయం చేయాలన్నా కానీ ముందున్నటువంటి మంచి మనసున్న వ్యక్తులు మన కొల్లకుంట గ్రామస్తులు అంతా కూడా. అందువల్లనే ఈరోజు ఇంతమంది నేరుగా ఇక్కడికే మేము ప్రచారం నిమిత్తంగా ఇక్కడికి వచ్చి ప్రతి ఒక్కరూ మనం కూడా వాళ్ళ భాగమై ఈరోజు ఈ విజయంలో పాల్పంచుకుందామని మంచి ఉద్దేశంలో వచ్చాం. మరియు ముఖ్యంగా చెప్పేది ఏంటంటే మన కన్యా ఓబులార్పల్లి కన్వీనర్ సాయికిషోర్ రెడ్డి అన్న గారు మరియు మన కోడూరు ఎమ్మెల్యే గారికి భారీ మెజార్టీ తీసుకుని రావడంలో భాగంగా, అలాగే పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారు మెజార్టీ అంటున్నారు. మెజార్టీ లాస్ట్ టైం మెజార్టీ కూడా ఇద్దరికి ఇంకా ఎక్కువే వస్తుంది. లాస్ట్ టైం ఎంత మెజార్టీ వచ్చింది దానికన్నా, ఎందుకంటే జనాలు మేము తిరుగుతున్నాం, జనాలు స్పష్టంగా కనపడుతుంది మెజార్టీ ఎలా వస్తుంది. ప్రతి ఒక్కరిని పది మందిని అడిగితే ఒకరు ఇద్దరు కూడా టీడీపీ అనడం వల్ల, పది మందిని అడిగితే తొమ్మిది మంది వైఎస్ఆర్సీపీ అంటున్నారు. మరి ముఖ్యంగా చెప్పేది ఏంటంటే గల్ఫ్ దేశంలో కూడా ఏం చేశారు ఏం చేశారు అంటారు కదా, జగనన్న తెలుగువాడు ప్రపంచంలో ఎక్కడున్నా కానీ నావాడు వాళ్ళకి ఏ సమస్య వచ్చినా సహాయం చేయాలనే మంచి ఉద్దేశంతో ఒక్క కువైట్ దేశంలో నాలుగు కోట్ల పైన రూపాయలు అతను వెచ్చించి సహాయంగా ఎవరైనా ఇబ్బంది పడిన వాళ్ళు కానీ, అనుకోని కారణాలతో చనిపోయిన వాళ్ళ కుటుంబాలకు కానీ, మరియు ఏదైనా యాక్సిడెంట్ కారణంగా వాళ్ళు మరణించిన కుటుంబాలకు కానీ సహాయం చేసిన గొప్ప వ్యక్తి మన chief minister Shri Y S Jaganmohan Reddy గారు. ఆయన మరలా గెలిపించుకోవడంలో మనం ముఖ్యంగా మనందరి పాత్ర ఉండాలా, మనందరి బాధ్యతగా తీసుకొని ప్రచారం చేస్తూ ప్రతి గ్రామంలో కూడా మరొకసారి ముఖ్యమంత్రి చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. అలానే సోదరులు అన్నిటిగా లోకేష్ అయితే రాజంపేటను జిల్లా చేస్తాడా?
జిల్లా. అవును.
రాజంపేట ముందు టికెట్ ఏమన్నా రాజంపేట తెలుగుదేశం క్యాండిడేట్ ఎవరు రాజేశ్వరుడికి ఇచ్చినాడు. రాజేశ్వరుడి క్యాండిడేట్కి రాజంపేట టికెట్ ఇచ్చి రాజంపేట జిల్లా ఎలా చేస్తాడు? రెండోది, లాస్ట్ ఎలక్షన్లో రెండు వేల పదిలో ఆరు వందల పది హామీలు ఇచ్చాడు. ఆరు వందల పది ఆరు ఎట్లయినాయి? సూపర్ సిక్స్ ఏ విధంగా అయింది? జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల తొమ్మిది పంతొమ్మిదిలో నవరత్నాలని తొమ్మిది హామీలు ఇచ్చాడు. మళ్ళా నవరత్నాలనే చెప్పాడు. ఎందుకంటే చేసేటే చెప్పగలము, ఏ చేయగలమో అయ్యే చెప్పగలం జనాలకు. జగన్మోహన్ రెడ్డి అంటే ఒక నమ్మకం, చంద్రబాబు అంటే ఒక అబద్ధం. ఈ రెండే తేడా ఆయనకు ఈయనకు. ఈ రోజు ప్రతిపక్షం అంత బలహీనంగా రాష్ట్రం ఉన్నదంటే ప్రతిపక్షాల మాటలు ఎవరు వినడం వల్ల. ఏదో ముగ్గురు నలుగురు కూటమి కట్టుకుని వచ్చినంత మాత్రాన one plus one one plus one two three కాదు ఇక్కడ రాజకీయాల్లో. రాజకీయాల్లో ఎవరైనా ప్రత్యర్థి అయినా కానీ దానికి ఉన్న ఓటు శాతం ఎంత ఉంటుందో, దానికి ఉన్న జనాలు ఎంత అభిమానం ఉంటుందో దాన్ని బట్టి రాజకీయాలు చేస్తారు. కానీ ముగ్గురు నలుగురు గెలిచినంత మాత్రాన మేము గెలిచిపోతామంటే అలా కుదరదు. ఎందుకంటే నాలుగైదు పార్టీలు ఓట్లు ఒకటిగా ఎంచరు, ఎవరెవరు పడిన ఓట్లు వాళ్ళకే ఎంచుతారు. ప్రస్తుతం లాస్ట్ టైం మెజార్టీ కన్నా జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా ముందుంటారని మేమంతా మా శాఖ శక్తుల కృషి చేసి జగన్మోహన్ రెడ్డి గారికి మా ఎన్ఆర్ఐ తరఫున పూర్తి స్థాయి మద్దతు తెలియజేస్తూ ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి మన రామచంద్రారెడ్డికి మనస్ఫూర్తిగా అభినందన.
ఈ టీమే వైఎస్ఆర్ టీమే గుర్తొస్తుంది. ఆ టీం వాళ్ళే ఎవరికైనా హెల్ప్ కావాలన్నా, ఏమైనా ఇంట్లో ఇబ్బంది పడినా, ఎక్కడ కోర్టుకు పోయినా, ఇవన్నీ ఒక వ్యక్తి చనిపోయినా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళే ఆ బాడీ ఇంటికి వచ్చేదానికి వాళ్ళ ఏదైనా జెండా ఏమైనా కావాలన్నా కూడా ఆర్థికంగా యాభై వేల రూపాయలు సహాయం చేస్తూ మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఫ్రీ ఎయిర్పోర్ట్ నుంచి అంబులెన్స్ సదుపాయం కల్పించారు మన వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత. ఆ విధంగా వైఎస్ఆర్సీపీ మనం కోవిడ్లో ఉంటూ ఆ కోవిడ్లో ఉన్న ప్రజలు ఇబ్బంది పడ ఎన్ఆర్ఐస్ అందరికీ ఇబ్బంది పడకుండా చాలా విధంగా మన వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ కృషి చేస్తుంది. అందుకోసం జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ప్రవేశపెట్టిన పథకాలు ప్రజలకు ఉపయోగపడే అట్టడుగు అట్టడుగు నుంచి పై వరకు ప్రజలకు అందరికీ ఉపయోగపడే పథకాలు కాబట్టి అంత పేద పేద బడుగు బలహీన వర్గాలంతా పైకి రావాలని చెప్పేసి ఆయన చేస్తున్న సేవా కార్యక్రమాన్ని మేము గుర్తించి మేము చేస్తున్న సేవ చిన్న మొత్తమే, కొద్దిగా వరకే మా శక్తి శక్తి సాయి శక్తులు కొద్ది తక్కువ. అదే ప్రభుత్వం తరపు నుంచి సేవ జరిగితే ప్రతి ఒక్క పేదవాడు లబ్ధి పొందుతాడనే ఆలోచనతో ఆయనైతేనే మనకి ఈ సేవా కార్యక్రమం చేయగల ఉద్దేశంతో ఈ రోజు ఎన్ఆర్ఐలు అంతా బయట దేశానికి దాదాపు నాలుగు వందల మంది U S A, Canada, Australia, Britain, Singapore నుంచి నాలుగు వందల మంది విజయవాడ రావడం జరిగింది. విజయవాడ నుంచి నాలుగు బస్సులు బయలుదేరి రాష్ట్ర రాష్ట్రం నలుమూలల ఎన్ఆర్ఐ జగన్మోహన్ రెడ్డి మాకు కావాలి, why A P Y S Jagan అని చెప్పే విధంగా మేము ప్రచారం చేస్తున్నాం. ఆ ప్రచార కార్యక్రమంలో భాగంగా ఈరోజు మేము నిన్న నెల్లూరు నెల్లూరు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి, విజయసాయి రెడ్డి సార్కి, ఖలీల్ అహ్మద్ సార్ గారికి ప్రచారం చేయడం జరిగింది. మంచి స్పందన వచ్చింది. ఏ వ్యక్తితో మాట్లాడినా కూడా, ఎవరితో మాట్లాడినా కూడా ఖచ్చితంగా మేము జగన్ సార్కే ఓటేస్తాము, జగన్ సార్నే మేము గెలిపిస్తామని చెప్పి ప్రతి ఒక్క వ్యక్తి మాకు తెలియని పాయింట్లు కూడా వాళ్ళే చెప్తున్నారు. ఈసారి మాకు ఈ విధంగా మేలు జరిగిందని. ఒక ఆటో డ్రైవర్ అయితే అన్న నాకు ఆపరేషన్ చేశారు, రెండు లక్షల రూపాయలు గవర్నమెంట్ నుంచి వచ్చింది, పదివేల రూపాయలు నాలుగు సంవత్సరాలు పదివేల రూపాయలు లెక్క తీసుకున్నారు. జగన్మోహన్ రెడ్డి వల్లనే ఇది సాధ్యమైందన్న, ఇంతకుముందు ఏ గవర్నమెంట్ మాకు చేయలేదు అనే విధంగా అతను కూడా చెప్పడం జరిగింది. మాకు చాలా సంతోషమైంది. ఎందుకంటే పేద వర్గాలు బాగుంటేనే దేశం బాగుంటుంది కాబట్టి ఆ విధంగా జగన్ జగన్మోహన్ రెడ్డి ముందుకు వెళ్తున్నాడు కాబట్టి ఆ ఆయనే నెక్స్ట్ ముఖ్యమంత్రి అయితే ఈ రాష్ట్రం అనేక విధాలుగా అభివృద్ధి చెందుతుంది, బాగుంటుంది. అబద్ధాలు చెప్పి ముఖ్యమంత్రి కావాలా, అధికారం వచ్చితే చాలు అనుకునే వాళ్ళు ముఖ్య అధికారంలోకి వస్తే ఏమవుద్ది? ఐదు సంవత్సరాలు కరువుతో అల్లాడాల్సి వస్తుంది, బాధలు పడాల్సి వస్తుంది. ఇంతకుముందు పద్నాలుగు సంవత్సరాలు ఉన్నప్పుడు ఏమీ చేయలేని వాళ్ళు ఇప్పుడు ఏం చేయగలుగుతారు? ఐదు సంవత్సరాల్లో మేము చేస్తాం మేము చేస్తాం అని చెప్తున్నారు కదా అబద్ధాలని. ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి చెప్పిన పథకాలను వాళ్ళు ఫాలో అవుతున్నారు తప్ప కొత్తగా వాళ్ళు చెప్పిన పథకాలు ఏంది? సచివాలయ వ్యవస్థ రద్దు చేస్తారంట, వాలంటీర్ వ్యవస్థ రద్దు చేస్తారంట, ఇప్పుడు పదివేలు ఇస్తామంట. రోజు ఒక మాట మాట్లాడే వాళ్ళు ఎక్కడ నమ్మగలుగుతాము? మనం నమ్మలేము. కాబట్టి మనం అంతా కలిసి వైఎస్ఆర్సీపీ పార్టీకి సపోర్ట్ చేసి ఫ్యాన్ గుర్తుకు ఓటేసి జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రి చేసుకోవాల్సిందని చెప్పేదిగా ఈ ఈ విధంగా కష్టపడుతున్న మన ఎన్ఆర్ఐలందరినీ మనం గౌరవించుకోవాలని చెప్పి ఈ రోజు నేను ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ ఈ కార్యక్రమం ఇచ్చేసిన మన సోదరులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ కృతజ్ఞతలు.